హాయ్ అండి, welcome to our channel. ఇగో మేమైతే రెడీ అయ్యి లింగంపల్లికి అయితే పోతున్నాం. మా సొంత ఊర్లో దుర్గమ్మ బోనాలు అయితే ఉన్నాయి, పోతానం. ఇక ఎటు పోతాను వచ్చిన ఇక ఊరికైతే వచ్చినాం. ఇప్పుడు అందరూ బొడ్రాయికి అయితే నీళ్ళు అయితే పోస్తున్నారు. అయితే దుర్గమ్మ బోనాలు చేసే ముందు బొడ్రాయికి నీళ్లు పోయాలంట.
కట్ చేసి మళ్ళీ.
కృష్ణ
నన్ను తీయవా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్తే ఇస్తా. హాయ్ చెప్పు,
హాయ్.
నువ్వు నువ్వు చెప్పు.
హాయ్.
రాక్క. ఏ రా, ఆటోలోనే. అరే ఉట్టిగా రారా? ఎంత ఉంటుంది గ్యాస్? వాడిని ఫోన్ చేసి రారా. మళ్ళీ అటు ఎందుకు పోతాం మనం?
మా ఇంటికైతే బొడ్రాయి దూరం ఉంటుంది, అందుకే ఆటోలో పోతానం. ఫస్ట్ బొడ్రాయి పెట్టినప్పుడు అయితే మా పెద్దమ్మ బిందెల నీళ్ళు పోసింది అన్నట్టు బొడ్రాయికి. మా పెద్దమ్మ అంటే మా మామయ్య వాళ్ళ అక్క. ఇంటి ఆడపడుచులే పోయాలని అంటే ఇక ఇంటి ఆడపడుచు ఆమెనే కాబట్టి పాపం అక్కడ నుండి ఎత్తుకొనే వచ్చి పోసింది. బా ఎంత ఇబ్బంది అయిందో, బిందెల ఎత్తుకొని వచ్చి పోసింది. ఇక ఇప్పుడేమో ఈసారి ఇక ఇంట్లో వాళ్ళు ఎవరైనా పోసుకోవచ్చు అని అంటే ఇక మేమే మా అక్క మేము ఉండే ఊరు నుండి వచ్చి హడావిడిగా హడావిడిగా రెడీ అయ్యి వచ్చి నీళ్ళు తెచ్చి బొడ్రాయి మీదనైతే పోసినాము. ఎంతైనా పల్లెటూరులో ఉండే వాతావరణం మాత్రం పట్టణాల్లో మాత్రం అస్సలే దొరకదు. అక్కడ ఉండే మనుషులు, అక్కడ ఉండే వాతావరణం, ఎవరైనా కానీ ఎంత దూరం ఉన్నా కానీ వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చి పలకరిస్తారు మనం కనబడంగానే. అదే మాత్రం పట్టణాలు అయితే మాత్రం అసలు చూసి చూడనట్టే పోతారు, ఏం పట్టించుకోరు. నాకైతే అదొకటైతే బాగా అనిపిస్తుంది మా ఊరికి వస్తే మాత్రం. మేము ఎక్కడున్నా మాత్రం మా సొంత ఊర్లో ఏ పండుగ అయినా మాత్రం ఖచ్చితంగా వచ్చి చేసుకుంటాము. దుర్గమ్మ పండుగ, పెద్దమ్మ పండుగ, పోచమ్మ పండుగ, ఏ పండుగ అయినా కానీ ఖచ్చితంగా వచ్చి చేసుకుంటాం. మాకైతే హ్యాపీ అనిపిస్తుంది. అందరం కలిసి ఉండడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇక మేమైతే పోయినసారి అంత గ్రాండ్గానైతే చేసుకోలేదు దుర్గమ్మ పండుగ అయితే. ఇంట్లో మట్టుకే చేసుకున్నాం. అంటే గ్రాండ్గా అంటే చుట్టాలను అందరినీ పిలవడము, ఇట్లా దావతులు ఇవ్వడం అయితే ఏం చేసుకోలేదు. ఇక మా ఫ్యామిలీ మట్టుకే చేసుకున్నాము.
సెకండ్ సారి అయితే అంత ఇంట్రెస్ట్ అయితే ఏమనిపించలేదు. ఫస్ట్ సారి అయితే ఇంటింటికి ఊరైతే ఊళ్ళో అసలు సందు లేదు, ఎటు కాలు పెట్టే సందు లేదు, అంత జనాలు వచ్చిళ్ళు. ఈసారి ఎవరు ఇంట్లో చూసినా కానీ అసలు ఎవరి ఇంట్లో మట్టుకి వాళ్ళే చేసుకున్నారు. ఇక మొత్తానికైతే బొడ్రాయి మీద నీళ్ళు అయితే పోయడం అయితే అయిపోయింది. ఇంటికి పోయి దుర్గమ్మకైతే బోనం అయితే వేయాలి. పోచమ్మకు కూడా అట్లాగే కొబ్బరికాయ అయితే కొట్టినాము, దగ్గరనే ఉంటుంది పోచమ్మ కూడా. తల్లి దగ్గరికి గుడి లోపలికి వెళ్ళి పిల్లలకు నాకైతే బొట్టు అయితే పెట్టుకొని వచ్చినాము.
దానని.
ఇక నైట్ అయితే తొమ్మిదిన్నర పది అవుతుంది. ఇక అందరు ఎక్కడోళ్ళు అక్కడనైతే పడుకున్నారు. మా అత్తమ్మ, నేను, మా పెద్దమ్మ ముగ్గురమే కూర్చున్నాము. ఎప్పుడు బోనం తీసుకుపోదామా అని చూస్తాను. ఇక
నిజామే రావే.
ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో చాలా లాంగ్ ఉన్నది అన్నట్టు. అయితే పొద్దున కూడా దుర్గమ్మ బోనం తీసుకుపోయి చిలకల పొలాలలో అల్లుకుంటారు, ఇంటికి తీసుకురావద్దట. ఆ వీడియో మాత్రం తప్పకుండా చూడండి.